చూడండి, దీని యొక్క అవుటర్ లేయర్ తీసేస్తున్నా నేను. ఇదిగో. కొద్దిగా చాలు, చాలు, కొద్దిగా. ఏ గిడ ముళ్ళ కంప కుచ్చుకపోయింది.
ముండ్లు గుచ్చుట్లా కూసమెల్లలే.
బాగా దొడ్డున్నది పాము అది.
అటు దింపింది నాన్న. ఇప్పుడు కానొస్తుంది, ఇట్లా మంచిగా కానొస్తుంది.
సో గాయస్, మీరు చూస్తున్నారా, ఇక్కడ ఒక ఇండియన్ spectacled cobra snake ఇక్కడ చెట్టు మీద ఉన్నది. సో ఇది ఇక్కడ బర్రెల గడ్డి ఉంటుంది. ఇక్కడ చూడండి, బర్రెలు కూడా ఉంటాయి. ఇగో బర్రెలు కనిపిస్తున్నాయి కదా, ఈ బర్రెలు ఇక్కడ ఉన్నాయి చూస్తున్నారా. అది పాము దాదాపు ఒక 1-2 అవర్స్ ఇది ఇక్కడ ఉండే ఈడ, ఇగో ఎగ్జాక్ట్ ఇక్కడ ఉండేట. ఇది ఇక్కడ నుంచి మెల్లమెల్లగా ఇటు వచ్చేసింది. ఇది ఇటు వచ్చేసి చెట్టు మీదకి వెళ్ళి ఆ చెట్టు మీదకి వెళ్ళి అటు పోయింది. ఇదిగో క్లియర్గా చూపిస్తున్నా చూడండి ఒకసారి. అదిగో అక్కడ ఉంది, చూస్తున్నారా? చాలా బిగ్ సైజులో అయితే ఉంది spectacled cobra. గ్లౌస్ వేసుకొని దాన్ని అయితే రెస్క్యూ చేయాలా. వాళ్ళు ఇక్కడ ఉన్న కాలనీ వాసులు ఏమంటారు అంటే, అన్న కంపల్సరీ దాన్ని ఎట్లయినా చేసి పట్టు అని అంటున్నారు. పడదాము, ఎందుకంటే ఇక్కడ ఆవుల కోసం బర్రెల కోసం గడ్డి పెడతారు. అనుకోకుండా ఇప్పుడు ఈ గడ్డిలో వచ్చి పన్నది అనుకో, ఈ గడ్డిలో వచ్చి ఇట్లా మధ్యలో పన్నది అనుకోకుండా మన వాళ్ళు ఇట్లా చేతికి ఇట్లా పెట్టిరు అనుకో, పెడితే బయట చేసే అవకాశం కూడా ఉంటుంది. సో మ్యాక్సిమం అయితే దాన్ని పట్టే ప్రయత్నం అయితే చేద్దాం, సరేనా? చూస్తూనే ఉండండి. ఒకవేళ ఈ వీడియో కనుక ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేసి చెప్పండి.
బ్యాటరీ ఉందా Munna?
బ్యాటరీ అమ్మ దగ్గర ఒకటి ఉంది, మన దగ్గర ఉంది. సో గైస్, పాము
సరే.
అదే ఇబ్బంది అవుతుంది, పురుగు పూసావు చెప్పరాదు. ఏ ఇద్దరు రండి. అది విషపు జంతువు, దానికి ఏమన్నా వస్తుంది మనం.
మీదికి అంటుంది అగో. మీదికి పడిగ పడిగ తిప్పుతుంది ఇంకా.
మీదికి పోతున్నాను, పడిగ మీదికి అన్నది.
మీరు ఇటు దూరం ఉండుర్రి, అలా గుర్తే అని ఇటు రండి ఇక.
కరీపత్తు ఇదరా
పడిగ మీదికి అన్నది.
నరేష్ ఇట్రా కదా.
నరేష్ రమ్మంటుండు.
బ్రేకర్ బి హోతా సరే.
ఏ మున్నా, నాకు భయం పడుతుంది.
వాటి టార్చ్ పట్టుకో ఇట్రా.
నువ్వు ఇంకేమైనా పని చేయమంటే చేస్తావు, నాతో కాదు బాబు, నాకు లేదు దీనికి.
పని కాదు నరేష్, కొద్దిగా టార్చ్ పట్టుకుంటే మంచిగా ఉంటుంది అంటున్నా. చైర్ ఉంటే తీసుకురా నరేష్, చైర్ చైర్ తొందర తీసుకురా. పారిపోయేటట్టున్నది అది,
తొందరగానంటే తీసుకురండి, కొంత పారిపోయేటట్టున్నదట.
పారిపోయేటట్టున్నది, కుర్చీ తీసుకురా.
కుర్చీ తెమ్మంటారు తొందరగా.
देखना सर, एक शॉर्ट वीडियो बना. చైర్ కూడా ఆగదు కదా. చైర్ ఆగాల ఇక్కడ.
సంభాల్కే.
ఇట్రా కొద్ది ఇట్రా.
ఓ, నేను రాను బాబా.
కాదు, మరి చైర్ పట్టుకో ఇట్లా.
నాకు భయం పడుతుంది.
లేదు, ఇట్రా, పాము మిస్ అయిపోతుంది. ప్లీజ్, దయచేసి అర్థం చేసుకోను.
ఏ తాగానే బాబు.
కొద్ది చైర్ని పట్టుకో ఇట్రా. కనీసం చైర్నైనా పట్టుకో ఇట్రా, నేను పడిపోతా మళ్ళా.
నువ్వు పడవ పట్టుకో. ఓకే.
అరే పడవు కాదు, నువ్వు ఇట్రా. సరే సారు. ధైర్యంతో ఉండు, నేను ఉన్నా కదా ఇక్కడ. వామ్మో, అరే బాప్ రే బాప్.
పోతుంది.
ఎటు పోదు, ఎటు పోదు, ఎటు పోదు.
मिल गया, मिल गया मुन्ना को मिल गया.
అబ్బా, ముళ్ళు గుచ్చుకుంటున్నాయి.
తీరం తీరం మున్నా.
అబ్బని అమ్మ, ఓ my God.
తీరం తీరం, ఆ ముళ్ళు అట్లనే ఉంటాయి కొంచెం.
ముళ్ళు గుచ్చుకుంటున్నాయి. అబ్బా, ఇగో.
ఇటు, ఇటు.
ముళ్ళు గుచ్చుకుంటున్నాయి ఇక్కడ. ముళ్ళు ఇది కొద్దిగా.
కొంచెం ఇటు జరుగు.
మెల్ల మెల్లగా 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 మెల్లగా.
రైట్, ఖలాస్. స్టిక్ ఇయ్యాలా?
Oh my God. చలో, బయటికి జరుగు.
हाँ?
కొద్దిగా బయటికి వెళ్ళు ఇక.
ये एक चेयर रहने दो, वो बाद में निकलेगा चेयर.
इधर कैमरामैन थोड़ा करीब आ जाओ. నువ్వు టార్చ్ పట్టు కదా. చలో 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 చలో. ఏయ్. My God, అమ్మరే బాబు.
ఆరామ్ సే, ఆరామ్ సే.
మొత్తం పూసం ఉన్న దానికి.
లేకుంటే రావుతుందేనా?
టార్చ్ బండి, టార్చ్ టార్చ్ బండి, ఇక టార్చ్ బండి.
బంద్ చేయాలా?
బండి, టార్చ్ బండి. ఇంకేంది, వాడు ఉన్నది కదా ముంగట. సరే బా.
అరే.
ओ my God, उधर निकालो, उधर भाग रहे सो निकालो उधर उनका.
అరే నాన్న, మీరు అటే పోరా లోపలికి. పెద్దవాడు, చిన్నగా నడు, నడు, నడు.
పూసంకి వచ్చింది అది.
పూసంకి వచ్చింది.
లేకుంటే ఆగపోతుండేగా, లేకుంటే దొరకకపోతుండే మనకు.
ఏ దొరుకుతుంది. విషయం ఏంటంటే ఈ పాముకు ఒక పక్క కన్ను కనిపిస్తుంది, ఒక పక్క కన్ను కనిపిస్తలేదు. ఒక పక్క కన్ను ఎందుకు కనిపిస్తలేదంటే దీని యొక్క పూసం మొత్తం పూర్తిగా వెళ్ళలేదు. వెళ్ళకపోవడం వల్ల దీని యొక్క కన్ను మీద మొత్తం పూసం వచ్చేసింది. ఆ పూసం వల్ల పాముకు కనిపించక అది అక్కడే అయిపోయింది, ఎటు కదులుతలేదు. అయితే ఇప్పుడు మనం ఈ పూసాన్ని రిమూవ్ చేద్దాం. సో చూడండి, ఇదో. Oh my God. So guys చూడండి, దీని యొక్క అవుటర్ లేయర్ తీసేస్తున్నా నేను. ఇదిగో
కన్ను మీద కూసం.
కూరలు కాదన్నా, పూసం తీసేస్తున్నా. దీనికి ఇబ్బంది అయితే పెడతలేను నేను. కొద్దిగా ఆగండి. ఏ చిన్న సైలెంట్ పెట్ట, సైలెంట్ సైలెంట్, ఏ సైలెంట్. ఏయ్
కోసము కన్ను కానరాకుండా
కన్ను కనిపిస్తలేదు కదమ్మా.
అందుకోసం అది జరగలేదు.
అటు ఇటు జరగలేదు అది.
ఇప్పుడు తెస్తాను
ఏ సైలెంట్. కొద్దిగా పసుపు తీసుకురా అమ్మా. ఇది కొద్దిగా ఇక్కడ ముళ్ళ కంప గుచ్చుకపోయినట్టుంది.
దానికి.
కొద్దిగా పసుపు పెడదాం. పసుపు పసుపు
ఫస్ట్ నిత్య ఫస్ట్ మంది. రే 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 ఇట్లా నువ్వు.
సరే, అది మంచిగా అది సుఖమైన చూడరు ఎలాగైతే బాబా.
లగాతే లగాతే అమ్మ చోటేరో.
సరేగా. గోధుమ కూసంకి వచ్చే కన్ను కనిపించక కదలదు.
కళ్ళు కనిపించక పాపం కదులుతలేదు. వచ్చి మనం దీని ప్రాణాలు రక్షించినాం. ఇది ఎట్లున్నదో చూడు, మంచి యవ్వనం మీద ఉన్నది. ఎవరికైనా కాటేస్తే అయిపోతుండాలి ఆ పని. ఇది ఆడపాము, ఇది ఆడపాము.
ఆడదే.
ఇటు తీసుకురా సరిబా. కొద్ది అంటే కొద్ది అంటే అసలు చాలు కొద్ది అంటే.
అదే.
ఏ గిడా ముళ్ళ కంప కుచ్చుకపోయింది,
ముండ్లు గుచ్చుట్లా కూసమేలాగే.
ముళ్ళ కంప కుచ్చిందవ్వా.
చాలా ఉన్నది.
ఉండ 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 ఉండ. దాని మీద ఈగలు వాలకుండా చీమలు పట్టకుండా అంతే.
మీరు గుట్ట కిడిస పెడతారు కదా.
గుట్ట గిడిస పెడతాం అవ్వ. యాడిస పెట్టమంటావు మరి? చెప్పు చెప్పు.
చెయ్యి.
కొద్ది అంత వద్దు వద్దులే, ఇది ఉన్నది.
లేలా. పట్టిక పోస్తా పట్టి.
చలో చలో దూరం జరుగురవ్వ, దూరం జరుగురు. సో గాయస్ చూడండి, దీని ఒక ఐస్ క్లియర్ కనిపిస్తున్నాయి. సో దీన్ని అయితే ఎక్కువైతే ఇబ్బంది పెడతాను నేను, నా సేఫ్టీ కోసం దీన్ని హెడ్ క్యాచ్ చేయడం జరిగింది. So 1 2 3. Oh my God. ఓ చూసినా ఎట్లా యాక్టివ్ అయిపోయింది చూడు. వావ్. ఏయ్ చూడు, అప్పుడు ఇట్లా ఇట్లా మూవ్ అయిందా?
హలో.
ఎంత హుషారైపోయింది ఇప్పుడు
కాదమ్మా, ఇగో పాము
చూడు, ఎంత షేన్ ఉంది.
పట్టిండ్రు నాగమ్మ బండన్న గడ్డి ఏడా సంగం ముంగట.
ఏయ్
ఇంకా ఆడసాము ఉంటే వాళ్ళన్న తీసుకోరు, ఇక సత్తక్క తెంచుకున్నారు చూపి పక్క పాము.
ఏయ్
సరే అవ్వ.
ఏయ్ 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 డబ్బా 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 గిడ గిడ ఇటు తీసుకురా, మీరు నిక్కుంటా అలా పాముంటా గట్టి కాస్త.
ఏడను. ఇగో.
మనదేం ఈ టైం కానీ టైంలో పిలిపించరు మనకు.
అప్పటికంటే ఏమంటే ఎల్లకుంటారు.
సరే పిలిపించరు, బాధ ఏం లేదు, కానీ వచ్చినాం పట్టుకున్నాం. ఒకవేళ ఎటన్నా వెళ్ళిపోతే మళ్ళీ మీకే ఇబ్బంది అవుతుండే. ఆడ ఉన్నది కాబట్టి సరిపోయింది కదా, అది ఇటు ఇటే తిరుగుతుండే.
ఇంకా అంతా
దానికి దమ్ము రాదా?
ఇది ఆడది కదా.
అమ్మ ఆడ పాము ఇది దమ్ ఆడనందుకు ఇగో రంధ్రాలు ఉన్నాయి.
కుక్కలు రంధ్రాలు ఉన్నాయి.
ఇగో జై హింద్, జై భారత్.